ఇది చాలా దూరంలో ఉన్న ఊరు కాదు, కానీ చాలా ప్రత్యేకమైన ఊరు. ఈ ఊర్లో ఒక విచిత్రమైన విషయం జరుగుతుంది. ఇక్కడ చందమామ రాత్రి ఆలస్యంగా కాదు, చాలా తొందరగా నిద్రపోతుంది. సూర్యుడు మెల్లగా అస్తమిస్తున్నాడు. పంట పొలాలు బంగారు రంగులో మెరిసిపోతున్నాయి. చిన్న చిన్న ఇళ్లలో దీపాలు వెలుగులు పెట్టుకుంటున్నాయి. ఇతర ఊర్లలో ఇంకా చీకటి పడకముందే ఈ ఊర్లో చందమామ ఆకాశంలో మెరిసిపోతాడు. పిల్లలు ఆశ్చర్యంగా పైకి చూస్తారు. అమ్మా, చందమామ ఇంత తొందరగా ఎందుకొచ్చాడు? అమ్మ చిరునవ్వుతో అంటుంది, ఇది చందమామ ఊరు కదా నాన్నా. ఈ ఊర్లో చిట్టి అనే చిన్న అమ్మాయి ఉంటుంది. చిట్టికి రాత్రి అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు పొలాల దగ్గర మట్టి మీద కూర్చొని చందమామను చూస్తూ ఉంటుంది. చందమామ, నువ్విక్కడే ఎందుకు ఆగిపోతావు అని మెల్లగా అడుగుతుంది. ఆ రాత్రి చందమామ కాస్త కిందికి దిగినట్టుగా కనిపిస్తాడు. చిట్టి కళ్ళు పెద్దవిగా తెరుస్తుంది. చందమామ పంట పొలాల పక్కన మెల్లగా కూర్చుంటాడు. గాలి నెమ్మదిగా వీస్తుంది. పంటలు మెల్లగా ఊగుతాయి. చందమామ అంటాడు, చిట్టి, నేనిక్కడ విశ్రాంతి తీసుకోవడానికి వస్తాను. చిట్టి ఆశ్చర్యంగా అడుగుతుంది, విశ్రాంతి? నిశ్రాంతి? నువ్వు ఆకాశంలోనే ఉండాలి కదా? చందమామ చిరునవ్వుతో చెప్తాడు, అన్ని చోట్ల తిరిగి అలసిపోయాక ఇలాంటి నిశ్శబ్దమైన చోట నిద్రపోవాలి కదా. చందమామ ఇంకా చెప్తాడు, ఈ ఊర్లో పిల్లలు కలలు కంటారు, చెట్లు నిద్రపోతాయి, నది మె నది మెల్లగా పాట పాడుతుంది. అందుకే నేను ముందే ఇక్కడికొచ్చి కాస్త విశ్రాంతి తీసుకుంటాను. చిట్టి చిరునవ్వుతో చందమామ పక్కనే కూర్చుంటుంది. ఆకాశం మరింత వెలుగ్గా మారుతుంది. కొద్దిసేపటికి చందమామ మళ్ళీ మెల్లగా ఆకాశంలోకి వెళ్తాడు. చిట్టి చేత్తో ఊపుతూ అంటుంది, మళ్ళీ రేపొస్తావా? దూరం నుంచి చందమామ స్వరం వినిపిస్తుంది. నిశ్శబ్దంగా ఉన్న చోట అద్భుతాలు ఎప్పుడూ ఉంటాయి. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో మాయాజాలం లేదనుకుంటాం, కానీ మనసుతో చూస్తే అద్భుతం ప్రతి చోటా ఉంటుంది. ఇది చందమామ ఊరు.